Dear students and parents, welcome to Mastari Maata channel. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య విద్యను ధనవంతుల పరం చేయబోతున్నారు. ఈ విషయాన్ని ఇప్పటికే చాలా యూట్యూబ్ ఛానళ్ళు, న్యూస్ ఛానళ్ళు చెబుతూ ఉన్నాయి, మీరు చూసే ఉంటారు. ఇప్పటికే రెండు వేల ఇరవై మూడు నుంచి వచ్చిన కొత్త కాలేజీల్లో యాభై శాతం సీట్లు బీసీ కేటగిరీలకు కేటాయించి ధనవంతుల వశం చేశారు. ఇప్పుడు మొత్తం కాలేజీల్లోని సీట్లను ఉన్నవారికి అప్పగించడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పేదలను వైద్య విద్యకు దూరం చేస్తుంది, మేమొస్తే ఆ సీట్లు మళ్ళీ మెరిట్ విద్యార్థులకు కేటాయిస్తాం అని చెప్పి విమర్శించారు ఈ టీడీపీ నాయకులు. వీరిని నమ్మి ఓట్లేసి అమాయకంగా గెలిపించుకున్నారు మన విద్యార్థులు, తల్లిదండ్రులు. కానీ వీరు వచ్చాక ఆ పని చేయలేదు సరికదా, వీరి కాలంలో వచ్చిన పాడేరు కాలేజీలో సీట్లను కూడా బీసీ కేటగిరీలకు కేటాయించి విద్యార్థులకు దగా చేశారు. పైగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వైద్య విద్యను ఆశించే విద్యార్థుల పరిస్థితి పెనం మెంచి పొయ్యిలో పడ్డట్టుంది. జగన్ గవర్నమెంట్ యాభై శాతం మాత్రమే బీసీ కేటగిరీలకు కేటాయించి అమ్ముకుంటే, చంద్రబాబు గవర్నమెంట్ మొత్తం వంద శాతం సీట్లను బి కేటగిరీ, సి కేటగిరీల్లో అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రయత్నించడం ఏమిటి, అది జరుగుతుంది. రాష్ట్రంలో పీపీపీ విధానాన్ని తీసుకురాబోతుంది ఈ గవర్నమెంట్. ఈ పీపీపీ విధానం గురించి మన విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు తెలియచేయటానికే ఈ వీడియో చేయటం జరిగింది. అసలు పీపీపీ విధానం అంటే ఏమిటి, ఈ విధానం ఏ ఏ రాష్ట్రాల్లో అమల్లో ఉంది, దాని ఫీజులు ఎంత ఉంటాయి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పీపీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అనగా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో కాలేజీల నిర్వహణ. ప్రభుత్వం కాలేజీలను కట్టించి ప్రైవేటుకి అప్పగిస్తుంది. దానికి అనుబంధంగా ఉన్న ఆసుపత్రుల నిర్వహణ, ఆ యొక్క కాలేజీ నిర్వహణ, అందులో ఆచార్యుల నియామకం, ఉద్యోగుల నియామకం, నిర్వహణ అంతా ప్రైవేట్ సంస్థ చూసుకుంటుంది. ఈ కాలేజీలో సీట్లు అమ్మడం ద్వారా వచ్చే డబ్బుతోనే అవన్నీ నిర్వహించాలి. ప్రభుత్వం కేవలం పర్యవేక్షణ మాత్రమే చేస్తుంది. అంటే ప్రైవేట్ వారు పెట్టుబడి పెట్టనక్కర్లేదు, ప్రభుత్వమే అన్నింటినీ సమకూర్చి వారికి అందిస్తుంది. వారు చక్కగా వ్యాపారం చేసుకోవచ్చు. అంటే కాలేజీ స్థలం, భవనాలు, దానికి అవసరమైనటువంటి రోడ్లు మొదలైన ట్రాన్స్పోర్ట్, కాలేజీకి అవసరమైన హాస్పిటల్ అన్నీ ప్రజాధనంతో సమకూరుస్తుంది గవర్నమెంట్, ప్రైవేటుకి అప్పగిస్తుంది. వారు ఈ కాలేజీలో ఫీజుల రూపంలో వచ్చిన డబ్బుతో కాలేజీపై అజమాయిషీ చలాయిస్తూ నడిపిస్తారు. ఇది పీపీపీ విధానంలో ఉండే అసలు విషయం. దీనికి ఏం చెబుతున్నారంటే, ఎవరైతే ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఉంటారో అలాంటి వారికి కాలేజీని అప్పచెప్పి ఎటువంటి లాభాపేక్ష లేకుండా కళాశాలను నడిపిస్తాం అని చెబుతున్నారు.
జగన్ గవర్నమెంట్లోని లిక్కర్ విధానంలా ఉంది. ప్రభుత్వమే షాపుల్ని నడిపి వచ్చిన ఆదాయాన్ని ఎలాగైతే ప్రభుత్వ ఖజానాకి తరలిస్తామని చెప్పి ఎటువంటి బిల్లులు లేకుండా, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ లేకుండా వారి సొంతంగా ఎలా ఉపయోగించుకోవాలనుకుంటే అలా ఉపయోగించుకున్నారో అలా ఉంటుంది ఈ కాలేజీల్లో ఉండేటటువంటి పరిపాలనా విధానం. ఎంత డబ్బు వస్తుంది, ఎంత ఏం చేశారు అని అడిగే దిక్కే ఉండదు. మనం ఇప్పుడు ఈ పీపీపీ విధానాన్ని గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం పీపీపీ విధానంలో కాలేజీకి ప్రైవేట్ కాలేజీకి మధ్య ఉండే తేడా ఏమిటో చూద్దాం. పీపీపీ విధానంలో ఉండే కాలేజీలో ఏ కేటగిరీ సీట్లు ఉండవు. ఏ కేటగిరీనే గవర్నమెంట్ కోటా అని పిలుస్తారు. దీనికి గవర్నమెంటే ఫీజు నిర్ణయిస్తుంది. బీసీ కేటగిరీలకు ప్రభుత్వమే అడ్మిషన్స్ నిర్వహిస్తుంది. మేనేజ్మెంట్ కోటా కౌన్సిలింగ్ ద్వారా వాటిని భర్తీ చేస్తారు. అయితే ఈ కౌన్సిలింగ్లో గవర్నమెంట్ కోటా సీట్లకు మాత్రం క్యాస్ట్ వైజ్ రిజర్వేషన్ ఉంటుంది, అడ్మిషన్లు లభిస్తాయి. ఫీజు అయితే ఎక్కువ కట్టుకోవాలి, కానీ జనరల్, బీసీ, ఎస్సీ, ఎస్టీ మొదలైనటువంటి క్యాస్ట్లకు వాటి రిజర్వేషన్కు అనుగుణంగా సీట్లను కేటాయిస్తారు. మిగిలిన వాటికి ఎవరైనా ఎలిజిబులే. ఇది పీపీపీ విధానంలో ఉన్న కాలేజీ విధానం. అదే మనం ప్రైవేట్ కాలేజీల్లో చూస్తే ప్రైవేట్ కాలేజీల్లో కన్వీనర్ కోటా సీట్లు, మేనేజ్మెంట్ కోటా సీట్లు అని రెండు రకాలుగా ఉంటాయి. కన్వీనర్ కోటాలో సీట్లకు గవర్నమెంటే ఫీజు నిర్ణయిస్తుంది, అది తక్కువగా ఉంటుంది. బి కోటా, సి కోటా సీట్లను కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తారు. దీనికి రిజర్వేషన్ పాటించాల్సిన అవసరం ఏమీ లేదు. డబ్బు కట్టే స్తోమత ఉన్న ఎవరికైనా సీటు ఇస్తారు. పీపీ విధానంలో ఉన్న కాలేజీల్లో, ప్రైవేట్ కాలేజీల్లో ఫీజుని ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. ఎలాగంటే ఇప్పుడు మీరు గవర్నమెంట్ కాలేజీల్లోని బి కేటగిరీ, సి కేటగిరీ సీట్లకు ఎలాగైతే పన్నెండు లక్షల ఫీజు నిర్ణయించిందో అలాగే ప్రైవేట్ కాలేజీల్లోని సీట్లకు ఎలాగైతే ఫీజు నిర్ణయించిందో అలాగే వీటికి కూడా గవర్నమెంటే ఫీజు నిర్ణయిస్తుంది. మీకు తెలుసు కదా, ఈ సంవత్సరం గవర్నమెంట్ కాలేజీలోని బి కేటగిరీ సీటుకి పన్నెండు లక్షలు, ప్రైవేట్ కాలేజీలోని బి కేటగిరీ సీటుకి పదమూడు పాయింట్ ఐదు లక్షలుగా నిర్ణయించారని. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో పీపీపీ విధానంలో విద్యార్థులకు ఎన్ని కాలేజీలు ప్రారంభించబడతాయో తెలియదు, కానీ తప్పకుండా ప్రారంభమవుతాయని మాత్రం అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పది మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో పెట్టాలని భావిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ అవి పెట్టబోతున్నారు అనే లిస్ట్ ఇస్తాను చూడండి. ఒకటి పులివెందుల, రెండు మార్కాపురం, మూడు ఆదోని, నాలుగు మదనపల్లి, ఐదు బాపట్ల, ఆరు పార్వతీపురం, ఏడు అమలాపురం, ఎనిమిది నర్సీపట్నం, తొమ్మిది పెనుగొండ, పది పాలకొల్లు. ఇదిగో ఈ పది పట్టణాల్లో కాలేజీలు పెట్టనున్నారు. గత సంవత్సరమే పులివెందుల, మార్కాపురం, ఆదోని, మదనపల్లి కాలేజీల్లో తరగతులు ప్రారంభించాల్సి ఉన్నప్పటికీ ప్రభుత్వం వాటిని రాకుండా అడ్డుకుంది. పులివెందుల కాలేజీ శాంక్షన్ అయిన తర్వాత కూడా వెనక్కి పంపించింది. ఎందుకంటే ఈ పీపీపీ విధానంలో కాలేజీలను మార్చడానికే ఇలా చేసింది. ఇవి ఈ సంవత్సరం రావచ్చు, మిగిలినవి ఈ సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం కానీ వస్తాయి. ఈ కాలేజీల్లో ఎన్ని సీట్లు రానున్నాయి, ఫీజులు ఎంత ఉండబోతున్నాయి అనే వివరాలు ఇంకా మనకు వివరంగా తెలియడం లేదు. తరువాత అవి తెలుస్తాయి. ఈ పీపీపీ విధానం మన దేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో ఉందో ఇప్పుడు చూద్దాం. ఎలా అమలవుతుందనే విషయాన్ని కూడా మనం చూద్దాం. ఎంతెంత ఫీజులు నిర్ణయించారనే విషయాలు కూడా మీకు తెలియజేస్తాను. ఈ పీపీపీ విధానం గుజరాత్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఉంది. గుజరాత్లో పది కాలేజీలు ఉన్నాయి. ఆ కాలేజీలని జిఎంఈఆర్ఎస్ మెడికల్ కాలేజీలు అంటారు. Gujarat Medical Education and Research Society Medical College అని అర్థం. ఈ కాలేజీల్లో సీట్లను మూడు రకాలుగా విభజించారు. Government quota, management quota, N R I quota అని మూడు రకాలు. వాటి ఫీజులు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. గవర్నమెంట్ కోటాకి మూడు పాయింట్ ఏడు ఐదు లక్షలు అంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఫీజు. మేనేజ్మెంట్ కోటాలో ఒక్కొక్క సీటుకి సంవత్సరానికి పన్నెండు లక్షలుగా నిర్ణయించారు. ఎన్ఆర్ఐ కోటాలో ఇరవై ఐదు వేల యుఎస్ డాలర్లు లేదా దానికి సమానమైనటువంటి ఇండియన్ రూపీస్ని చెల్లించాల్సి ఉంటుంది. ఇవి అక్కడ ఫీజులుగా నిర్ణయించడం జరిగింది. ఉత్తరప్రదేశ్లో ఆరు కాలేజీలు పీపీపీ విధానంలో ఉన్నాయి. మూడు కాలేజీలు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమయ్యాయి. ఈ సంవత్సరం మూడు కాలేజీలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ కాలేజీలని అటానమస్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అని అంటారు. ఇక్కడ ఫీజులు గవర్నమెంట్ కోటాకి ఆరు లక్షలు, మేనేజ్మెంట్ కోటాకి పన్నెండు లక్షలు, ఎన్ఆర్ఐ కోటాకి ఇరవై ఐదు వేల యుఎస్ డాలర్లుగా నిర్ణయించారు. మరి మన రాష్ట్రంలో ఫీ ఎలా ఉండబోతుందో, సీట్ల కేటాయింపు ఎలాగో, విధి విధానాలు ఎలా ఉంటాయో ఇంకా మనకు తెలియదు. వాటి కోసం మనం ఎదురు చూడాలి. ఎన్ఎంసి నుంచి కాలేజీలకు అనుమతి వచ్చిన వెంటనే ఆ విధి విధానాలు మన ముందుకు తీసుకువస్తుంది గవర్నమెంట్. అప్పటి వరకు వాటిని సీక్రెట్గానే ఉంచుతారు. ఈ విధానంలో సీట్ల కేటాయింపు మాత్రం సీట్లన్నీ స్టేట్ స్టూడెంట్స్కి మాత్రమే ఇస్తారు. మన రాష్ట్రంలో ఈ విధానం అమలు అయితే ఫీజు గవర్నమెంట్ కోటాకి ఐదు నుండి ఆరు లక్షలు ఉండబోతుంది, మేనేజ్మెంట్ కోటాకి పన్నెండు లక్షలు, ఎన్ఆర్ఐ కోటాకి ఇరవై ఐదు వేల యుఎస్ డాలర్లు ఉంటుందని నేను భావిస్తున్నాను. సీట్లు మాత్రం ప్రతి కాలేజీకి వంద సీట్ల వరకు వస్తాయని కూడా భావిస్తున్నాను. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. పీపీపీ విధానం అంటే ఏమిటో తెలిసింది అనుకుంటాను. ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. Thank you.